అన్నమయ్య జిల్లా రాయచోటి తాలూకా లక్కిరెడ్డిపల్లి మండలంలో మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు మరియు వారి సోదరులు లక్ష్మీప్రసాద్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా లక్కిరెడ్డిపల్లి పార్టీ ఆఫీసు నందు మెగా రక్తదాన శిబిరం అలాగే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా రక్తదాన శిబిరానికి యువత స్వచ్ఛందంగా తరలి రావడం జరిగింది. మేమున్నాము, మీలో మేము కూడా భాగస్వామ్యమని ప్రతి ఒక్క యువత కూడా వచ్చి ఈరోజు స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరుగుతుంది. అలాగే మా మండల ప్రజల తరపున మా మంచి మనసున్న మహారాజులు రామ్ లక్ష్మణ్ గారికి జన్మదినం సుంద జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా మండల ప్రజల తరపున అలాగే మా రాయచోటి ప్రజల తరపున కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే వారికి ఎప్పుడు కూడా ప్రజల యొక్క ఆదరాభిమానాలు అలాగే దేవుడి యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.